షారుఖ్ ఖాన్కి నేషనల్ అవార్డు ఇవ్వడంపై నటి ఊర్వశి ఆగ్రహం వ్యక్తం చేశారు. అసలేంటి ఇదంతా, ఎందుకు జరిగింది? సో దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మన ఛానల్లో వచ్చే అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్గా చూసుకున్నట్టయితే national awards ప్రకటించారు. సో భారతదేశంలో ఉన్న ఏ ఏ సినిమాలు, గొప్ప గొప్ప సినిమాలు ఏవైతే ఉన్నాయో వాటికి నేషనల్ అవార్డు ప్రకటించారు సెంట్రల్ గవర్నమెంట్. సో చూసుకున్నట్టయితే ఈ national awards అంటే షారుఖ్ ఖాన్ ఎలాంటి నటుడో మనందరికీ తెలిసిందే. కింగ్ ఆఫ్ రొమాన్స్ గా కొన్ని దశాబ్దాలుగా ఆయనే కంటిన్యూ అవుతున్నారు. So three Khans, Shahrukh, Salman and Aamir Khan. So ఈ ముగ్గురు ఖాన్స్ లో he is one of the popular Khan. So ముగ్గురు పాపులరే. ఆయనకుండే సపరేట్ ఫ్యాన్ బేస్ వేరు, ఆయనకుండే స్వాగ్ వేరు, సో ఆయనకున్న రికార్డ్స్ వేరు, ఆయన పేరు మీద ఉన్న రికార్డ్స్. సో అయితే చూసుకుంటే ఆయన గతంలో కూడా ఎన్నో మంచి సినిమాలు చేశారు. కాకపోతే ఈ జవాన్ సినిమాకి ఆయనకి నేషనల్ అవార్డు వచ్చింది. సో ఏంటంటే ఈ సందర్భంలో నటి ఊర్వశి. సో నటి ఊర్వశి అంటే మీకు సడన్ గా విన్న తర్వాత మీకు గుర్తుకు రాకపోవచ్చు ఆవిడెవరు అని. సో మీరు ఆకాశమే నీ హద్దురా సినిమా మీరు చూసుంటే అందులో సూర్య వాళ్ళ తల్లిగా యాక్ట్ చేస్తారు. ఇంకా ఆవిడ చాలా సినిమాల్లో యాక్ట్ చేశారు. సో సడన్ గా నాకు గుర్తొచ్చిన ఎగ్జాంపుల్, మీరు కూడా ఆ సినిమా చాలా మంది చూసే ఉంటారు కాబట్టి నేను చెప్పిన వెంటనే మీకు అర్థం కాకపోవచ్చు, ఎవరో తెలియకపోవచ్చు. సో కాబట్టి ఆ మూవీ చెప్తున్నాను. సో అయితే ఆవిడ అంతకుముందు కూడా హీరోయిన్ గా నటించిన సినిమాలు ఉన్నాయి. ఆ తర్వాత ఆవిడ క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్స్ కూడా చేశారు. ఎందుకంటే సో ఈ ఇండస్ట్రీలో కంటిన్యూ అవుతున్నప్పుడు సో వాళ్ళ వయస్సు బట్టి మొదట్లో హీరోయిన్ గా చేసిన తర్వాత క్యారెక్టర్ రోల్స్ అలా చేస్తుంటారు. సో అలానే ఆవిడకి బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ గా ఆవిడకి నేషనల్ అవార్డు వచ్చింది. సో అయితే ఏంటంటే ఈ సందర్భంగా ఆవిడ ఏం చెప్పారంటే, అంటే వయసు పైబడింది కాబట్టి నేషనల్ బెస్ట్ సపోర్టింగ్ రోల్ కి అవార్డు ఇస్తారా అని ఆవిడ కూడా కొంచెం ఈ కమిటీ ఏదైతే ఉందో, national awards ఇచ్చే కమిటీ, నిర్ణయించే కమిటీ ఏదైతే ఉందో, సో వాళ్ళపై కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. అంటే ఆవిడ గతంలో హీరోయిన్ గా కూడా చాలా సినిమాలు చేశారు. కాకపోతే ఈ సపోర్టింగ్ రోల్ చేసినప్పుడే నేషనల్ అవార్డు ఇవ్వాలా అని ఆవిడ కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఆవిడకి ప్రధానంగా కన్సిడర్ చేసిన సినిమాలు ఏంటంటే నేషనల్ అవార్డుకి ఒకటి అచ్చువింటే అమ్మ, ఇది 2005లో రిలీజ్ అయింది. ఇంకొకటి ఉల్లంచుక్కు, ఈ సినిమా 2024లో రిలీజ్ అయింది. సో ఈ రెండు సినిమాలకి నేషనల్ అవార్డు వచ్చిందనమాట. బెస్ట్ సపోర్టింగ్ యాక్ట్రెస్ కేటగిరీలో ఆవిడకి నేషనల్ అవార్డు వచ్చింది. సో మరి చూసుకుంటే షారుఖ్ ఖాన్ సినిమాలు అంటే 33 ఏళ్ల తర్వాత షారుఖ్ ఖాన్కి నేషనల్ అవార్డు రావడం జరిగింది. అది కూడా జవాన్ లాంటి కమర్షియల్ సినిమాకి రావడం మీద చాలా మంది అసలు ఆ కమిటీ మీద అసంతృప్తి వ్యక్తం చేశారు, national awards ఇస్తున్న కమిటీ మీదే. ఎందుకంటే గతంలో షారుఖ్ ఖాన్ సినిమాలు చూసుకుంటే స్వదేశ్ కానీ, Chak De India, My Name Is Khan, Darr, Baazigar ఇటువంటి గొప్ప గొప్ప సినిమాలు చేశారు షారుఖ్ ఖాన్. సో అంటే ఆయన ఇంత గొప్ప సినిమాలు చేసినా అప్పుడు అంటే నటనకి చాలా స్కోప్ ఉన్న సినిమాలు అనమాట. ఆయన నటన చూస్తే మీరు ఆ సినిమాల్లో చాలా గొప్పగా ఉంటుంది. స్వదేశ్ సినిమా అయితే ఒక ఎన్ఆర్ఐ భారతదేశానికి వచ్చిన తర్వాత సో అతను అంటే ఆ పర్స్పెక్టివ్ ఎలా మారిపోతుంది అనేది ఆ సినిమాలో చాలా చక్కగా చూపించారు. చక్ they India కూడా అంతే. సో ఒక కోచ్ అంటే తన ప్లేయర్స్ని ఎలా చూసుకుంటాడు, సో ఎలా ఎంత మోటివేట్ చేసి ముందుకు తీసుకెళ్తాడు అనేది ఆ సినిమాలో చాలా గొప్పగా షారుఖ్ ఖాన్ చాలా గొప్పగా నటించారు ఆ సినిమాలో. At the same time Baazigar అందులో కొంత నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్ చేశారు, అది కూడా చాలా గొప్పగా చేశారు. డర్లో కూడా అంతే నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్ చేశారు. అండ్ ఆ తర్వాత my name is Khan అంటే ఒక బ్లైండ్ పర్సన్ అతని పర్స్పెక్టివ్ ఎలా ఉంటుంది, అతను చూసే విధానం అంటే అతని మనస్తత్వం ఎలా ఉంటుంది అనేది ఆ సినిమాలో చాలా గొప్పగా చూపిస్తారనమాట. సో అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఆ సినిమా కూడా. సో ఇలాంటి గొప్ప సినిమాలు చేసిన షారుఖ్ ఖాన్కి అప్పుడు అవార్డు రాలేదు, కానీ 33 సంవత్సరాల తర్వాత అంటే అతని కెరియర్ స్టార్ట్ అయ్యి 33 సంవత్సరాల తర్వాత అప్పుడు అవార్డు రావడం ఏంటని ఆవిడ కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. అట్ the same time ఆవిడ ఇంకో విషయంలో కూడా కొంత అసంతృప్తి వ్యక్తం చేశారు. అదేంటంటే సో మలయాళంలో ఈ పూక్కలం అనే ఒక సినిమా ఉంటుంది. బసిల్ జోసెఫ్ కూడా ఆ సినిమాలో నటించారు, ఒక లాయర్ క్యారెక్టర్ చేశారు ఆ సినిమాలో. ఆయన గురించి మనకు తెలిసిందే. సో మలయాళం సినిమా నుండి తెలుగు ప్రేక్షకులు ఆయన దత్తపుత్రుడు అనమాట. సో ఆయన చేసిన ఈ సినిమాలో విజయ్ రాఘవన్ అనే నటుడికి బెస్ట్ సపోర్టింగ్ రోల్ కేటగిరీలో అవార్డు ఇవ్వడం జరిగింది. అసలు ఆయనకి బెస్ట్ యాక్టర్ అవార్డు ఇవ్వాలి కదా, సపోర్టింగ్ రోల్ ఇవ్వడం ఏంటని ఆ విషయంలో కూడా ఆవిడ అసంతృప్తి వ్యక్తం చేశారు. సో ఏదేమైనా సరే ఆవిడ అసంతృప్తి వ్యక్తం చేయడం అనేది అంటే ఆవిడ ఓన్గా ఫీల్ అయిందా, లేదా ఈ షారుఖ్ ఖాన్ అనే పేరు వాడటం వల్ల మేబీ ఆవిడ ఇదొక రకమైన పిఆర్ స్టంట్ కూడా అనుకోవచ్చా అనేది ఈ టూ డౌట్స్ అయితే రేజ్ అవుతున్నాయి. మరి చూడాలి నిజంగా ఆవిడ స్వతహాగా వాలంటీర్గా ఆవిడ భావాల్ని బయట మెయిన్ స్ట్రీమ్లో వ్యక్తపరిచారా, లేదా ఇది వన్ ఆఫ్ the PR స్టంటా అనేది తెలియాల్సి ఉంది. సో ఈ వీడియోపై మీ ఒపీనియన్ని కింద కామెంట్స్లో చెప్పండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.